మొన్నటికి మొన్న ధర్మవరంలో మా నాయకుడు, మా బంధువు రాజారెడ్డి మీద దాడి చేస్తే దాడి చేసింది మీరు. ఎందుకు దాడి చేశారో కూడా నేను క్షుణ్ణంగా పరిశీలన మీకు విలేకరులకు కూడా ప్రెస్ మీట్ పెట్టి తొందరలోనే చెప్తా. అక్కడ వాళ్ళు రాజారెడ్డి మీద దాడి చేయడం కారణాలు చెప్తా, ముఖ్య ఉద్దేశం చెప్తా. దీన్ని మేము న్యాయస్థానానికి కూడా తెలియజేస్తా ఉన్నాం, తెలియజేశాం, న్యాయస్థానానికి కూడా వెళ్ళాం మేము. అక్కడ అది ఒక కుట్ర జరిగింది. అక్కడ రాజారెడ్డి మీద దాడి చేస్తే అక్కడికి నేను వెళ్తా, అక్కడ ఖచ్చితంగా వస్తాడు మధుసూదన్ రెడ్డి. ఈ విషయం తెలిసిన వెంటనే మధుసూదన్ రెడ్డి మీద దాడి చేయాలని చెప్పి ఏకైక ఉద్దేశంతో ధర్మవరంలో కూడా ఈ దాడి చేయడం జరిగింది. దాన్ని మేము తీవ్రంగా ఖండించాం. ఆ కుట్రను కూడా పూర్తి స్థాయిలో నేను వివరణ ఇస్తా. ఎవరెవరు, ఏ ఎవరు, ఏ అధికారి దీంట్లో పాత్ర ఉంది, అధికార పార్టీ వాళ్ళు ఎవరి పాత్ర ఉంది, కేతిరెడ్డి పాత్ర ఎంత ఉంది, వాళ్ళ తమ్ముని పాత్ర ఎంత ఉంది, అధికారుల పాత్ర ఎంత ఉంది, అన్ని క్షుణ్ణంగా చెప్తా, పిన్ టు పిన్ చెప్తా తొందరలో. ఎందుకంటే ఈ కేసు న్యాయస్థానంలో ఉంది. అదేవిధంగా నా మీద మేము మా నాయకుడిని మా నాయకుడి మీద మీరు దాడి చేస్తే మేము తీవ్రంగా ఖండిస్తే మా శాంతి ర్యాలీని కూడా అడ్డుకొని మమ్మల్ని శాంతి ర్యాలీని కూడా చేయనీయకుండా ధర్మవరం అడ్డుకునేది కాకుండా నా మీద అక్రమ కేసు పెట్టారు. నా మీద అక్రమ కేసు పెట్టించాడు ఈ కేతిరెడ్డి కుట్ర పన్ని. ఒకటే చెప్తా ఉన్నాం, ఈ ఊర్లో గ్రామ దేవతను దుర్గమ్మ తల్లి, మేము చెప్తాం దుర్గమ్మ తల్లి మీద ప్రమాణం చేసి మాకు మేము ఎలాంటి తప్పు చేయలేదని చెప్పేసి మీరు చెప్పగలరా? నా మీద దాడి చేశారని చెప్పేసి ఆర్మ్స్ యాక్ట్ పెట్టి అక్రమ కేసు కట్టించాడు ఈ కేతిరెడ్డి. ఎక్కడ చూసినా రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పంచాయతీ. ఈ రోజున నాదెండ్ల మనోహర్ గారిని అరెస్ట్ చేయడం, ప్రతిపక్ష నాయకులు ఎక్కడ నోరిపితే వారి మీద కేసులు కట్టడం, నా మీద వీరు పెట్టినటువంటి అక్రమ కేసులో న్యాయస్థానం కూడా, మాకు న్యాయస్థానాలు ఉన్నాయి, మాకు న్యాయస్థానం మీద గౌరవం ఉంది. న్యాయస్థానంలో కూడా ఈరోజు నాకు బెయిల్ మంజూరు చేశారు. ఎక్కడ పోతా ఉన్నారు మీరు? ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు, అన్ని ప్రజలకు తెలియజేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా మీరు చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రతిపక్ష పార్టీల ప్రతిపక్ష పార్టీల మీద ఈ యొక్క అధికార పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి అక్రమ కేసులను, మీరు చేసే అక్రమాలను ఖచ్చితంగా మేము అదే స్థాయిలో ఎదుర్కొంటాం. ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని నిర్బంధాలు చేసినా ఇక్కడ జనసేన పార్టీ నాయకులు ఎవరు భయపడరు. ఒకటే చెప్తా ఉన్నాం, ఇప్పటికైనా అధికార పార్టీ వాళ్ళ పద్ధతులు మార్చుకోండి.
లేకపోతే భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు. ఇక మూడు నెలలే గడువు ఉంది. వచ్చేది మా ప్రభుత్వం, జనసేన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం ఖచ్చితంగా. ఇప్పుడు చేసినటువంటి ప్రతి ఒక్క చర్యలకి మళ్ళా మేము విచారణ జరుపుతాం. ఎవరెవరు దీంట్లో ముద్దాయిలు ఉన్నారు, ఎవరెవరు తప్పు చేశారు, ఈ అక్రమ కేసులు ఎవరెవరు పెట్టించారు, ఏ విధంగా అక్రమ కేసులు నమోదు చేశారు, ఖచ్చితంగా అధికార పార్టీల మీద, అధికారుల మీద తప్పకుండా ఎంక్వైరీ చేపిస్తాం. తప్పకుండా విచారణ జరిపి ఖచ్చితంగా మిమ్మల్ని దోషులను గుర్తిస్తాం, ఆ రోజు జైలుకు పంపిస్తాం. ఈ రోజు మీరు సంతోషపడతా ఉండొచ్చు, మా మీద కేసులు పెట్టామని సంకలు గుద్దుకుంటా ఉండొచ్చు. తొందరలో నిన్ను ముసల పండగ. ఇన్ని ఇన్ని సంవత్సరాల చరిత్రలో ఎప్పుడు కూడా మా మీద ఎవరు అక్రమ కేసులు పెట్టలే. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే మున్సిపల్ ఆఫీస్ దగ్గర నా మీద అక్రమ కేసు పెట్టారు. నాతో పాటు ఆ రోజు ప్రతిపక్ష పార్టీలందరూ కూడా పాల్గొన్నారు. ఏ ఒక్క ప్రతిపక్ష నాయకుడి మీద కేసు పెట్టలేదు, నా ఒక్కరి మీద కేసు పెట్టారు. ఈ పార్టీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏంటి మీ ఉద్దేశం? తరువాత నా భార్య మీద కేసు పెట్టారు. మహిళ అనేది కూడా చూడకుండా నా భార్య మీద కూడా అక్రమ కేసు పెట్టారు. ఈరోజు మా యొక్క నాయకుడు రాజారెడ్డి మీద దాడి చేసి దాన్ని మేము ప్రతిఘటించి మేము ప్రజలకు తెలియజేస్తే మళ్ళీ నా మీద అక్రమ కేసు పెడతారు. ఏమంటే ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు న్యాయస్థానాలే లేకపోతే ప్రతిపక్షాలకు మనుగడ లేదు. ఇంకా మాకు న్యాయస్థానాలు అంటే ఒక నమ్మకం ఉంది. ఆ నమ్మకం ఉండబట్టే ఈ రాష్ట్రంలో న్యాయస్థానాలు ఉన్నాయి కాబట్టే ప్రతిపక్షాలు రాజకీయాలు చేయగలుగుతున్నాం, ప్రజల యొక్క సమ ప్రజల సమస్యలపై పోరాటం చేస్తూ ఉన్నాం. కానీ అన్నిటికీ కూడా ఒకటే సమాధానం ఉంటుంది, రెండు వేల ఇంకేం చాలా రోజులు లేదు, మిడిచిపడద్దండి. చాలా మిడిచిపడతా ఉన్నారు. కేసులు పెట్టాం, ఏదో వాళ్ళ పెన్లాముల మీదకి, ప్రతిపక్షాలలో ఉన్నటువంటి వాళ్ళ పెన్లాముల మీద కేసు పెట్టామని సంతోషపడతా ఉన్నారు. భవిష్యత్తులో మీకు కూడా ఉన్నారు, అందరికీ పెన్లాములు ఉంటారు. యాడికి పోతా ఉన్నారు మీరు? మొన్న నా భార్య మీద కేసు పెడతారు, మీరు నా మీద కేసు పెడతారు. అసలు సంస్కారం ఉందా? సంస్కార హీనులు మీరు. దీనికి ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. మొన్నటికి మొన్న వైజాగ్లో పవన్ కళ్యాణ్ గారు వెళ్తే వేలాది మంది పోలీసులను పెట్టి ఆయన అక్కడ నిర్బంధించారు నోవాటెల్ హోటల్లో. ఈరోజు చూస్తే నాదెండ్ల మనోహర్ గారిని నిర్బంధిస్తారు. అసలు ఏమనుకుంటున్నారు మీరు? మీరు మీ ఎమ్మెల్యేలు జగన్ రెడ్డి ఒకటే చెప్తా ఉన్నాం, ఇదే తెలంగాణలో జరిగింది, ఏమైంది? అది ఇక్కడ రిపీట్ అవుతుంది, తెలంగాణది ఇక్కడ రిపీట్ అవుతుంది. ప్రజా యొక్క ప్రజల యొక్క ఆగ్రహం ముందు ఎవరు కూడా తట్టుకోలేరు.
మీకు టైం దగ్గర పడింది. తొందరలో ఈ ప్రభుత్వానికి నాలుగు నెలల్లో ప్రజలు చమరగీ చమరగీతం పాడతారు. ప్రజా ప్రభుత్వం ఏర్పాటు చేస్తాం జనసేన తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో. ఇప్పుడు చేసిన తప్పులన్నీ కూడా ఎంక్వైరీ చేపిస్తాం, ఖచ్చితంగా తీవ్ర చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తాం. ప్రజాస్వామ్య పద్ధతుల్లో మీ మీద చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.